జుట్టు బలంగా ఆరోగ్యంగా ఎదిగేందుకు తోడ్పడుతుంది. ఇందుకోసం కాఫీ పౌడర్ని కావలసినంత కొబ్బరి నూనె కలిపి తలకు పట్టించి ఇరవై నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇరవై నిమిషాల తర్వాత తలస్నానం చేసేయాలి. ఇలా కనీసం వారానికి రెండు సార్లు చేయాలి. కాఫీ పౌడర్తో వారంలో రెండు సార్లు ఇలా మాస్క్ వేసుకుంటే జుట్టు నల్లగా మారే అవకాశం ఉంది. కాఫీ మంచి సౌందర్య సాధనంగా పనిచేస్తుంది. అందాన్ని కాపాడడంలో కాఫీ కీ రోల్ పోషిస్తుంది. కాఫీని వాడడం వల్ల చర్మానికి, జుట్టుకి ఎంతో మేలు చేస్తుంది. కాఫీ మిశ్రమంతో జుట్టు బలంగా మెరుస్తూ ఉండేలా చేసుకోవచ్చు. ఇది ఎలాగంటే కాఫీ పౌడర్ తో చేసిన హెయిర్ మాస్క్ కుర్లకు మంచి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. జుట్టు బలంగా ఆరోగ్యంగా ఎదిగేందుకు తోడ్పడుతుంది. ఇందుకోసం కాఫీ పౌడర్ లో కావాల్సినంత కొబ్బరి నూనె కలిపి తలకు పట్టించి ఇరవై నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇరవై నిమిషాల తర్వాత తల స్నానం చేయాలి. కాఫీ పౌడర్ తో వారంలో రెండు సార్లు ఇలా మాస్క్ వేసుకుంటే జుట్టు నల్లగా మారే అవకాశం ఉంది. జుట్టు సంరక్షణలో కాఫీని వాడేందుకు మరో పద్ధతి కూడా ఉంది. ఇందుకోసం ఒక గిన్నెలో కప్పు పెరుగు, చెంచా కాఫీ పొడి, అరచెక్క నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ల నుంచి చివరి వరకు పూర్తిగా పట్టించాలి. తలంతటా పూర్తిగా అప్లై చేసిన అరగంట తర్వాత గోరువెచ్చని నీటితో తలస్నానం చేస్తే చాలు. ఈ ప్యాక్ తో జుట్టు మంచి కండిషనర్ గా పనిచేసి కేశాలకు మృదువు, మెరుపును ఇస్తుంది. మరొక పద్ధతిలో ఒక స్పూన్ కాఫీ పొడి, మయనైజ్, గ్లిజరిన్ తీసుకుని బాగా మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుళ్ల నుంచి శిరోజాల చివర్ల వరకు స్మూత్ గా అప్లై చేసుకోవాలి. సుమారు అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల పాటు ఆరనిచ్చి తక్కువ గాఢత కలిగిన షాంపూతో స్నానం చేస్తే చాలు. కుదుళ్లను ఆరోగ్యంగా ఉంచి శిరోజాలు చిట్లకుండా సంరక్షిస్తుంది. కాఫీతో మరో పద్ధతిలో కూడా హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం ఒక స్పూన్ కాఫీ పొడికి రెండు విటమిన్ ఈ క్యాప్సూల్స్ కలిపి తలంతటా రాసి అరగంట ఆరనివ్వాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో వాష్ చేసుకోవాలి. క్రమం తప్పకుండా తరచూ ఇలా చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లోనే నల్లటి ఒత్తైన జుట్టు మీ సొంతమవుతుంది.